ఈరోజు narendra modi గారు ఏదైతే పనిచేస్తా ఉన్నారో ఆ విషయంలో కూడా ప్రతి ఒక్కరికి మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈడ ఉన్నటువంటి అక్కలు చెల్లెళ్ళు ఈడ అందరూ ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా ఆడవాళ్ళకి టాయిలెట్లు లేకుంటే టాయిలెట్లు కట్టించింది narendra modi గారు. కరోనా వచ్చినప్పటి నుంచి మన భారతదేశంలో, ప్రపంచ దేశంలోనే పెద్ద జనాభా ఉన్న దేశం భారతదేశం. మరి భారతదేశంలో కోట్ల మంది చచ్చిపోతారు, ఇది మాయదారి రోగం, దీనికి మందు లేదన్నారు. మన ఇంట్లో ఎవరైనా పెద్ద మనుషులు చాలా మంది ఇళ్లలో కుటుంబ సభ్యులలో ఎంతమందికో కరోనా వచ్చింది, కొన్ని ఇళ్లలో ప్రాణాలు పోయినాయి. ఆ టైంలో ప్రాణాలు పోతే మనం పోయి కూడా చూడలేకపోయినాం. ఇంట్లో భర్త చచ్చిపోతే కూడా భార్య చూడలేదు, భార్య చచ్చిపోతే భర్త చూడలేదు, తండ్రి చచ్చిపోతే కొడుకు తల కొరివి పెట్టలేదు. ఆ రోజు పెద్ద ఎత్తున ఆ కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా భయపడిపోయిన వాతావరణంలో. మరి అటువంటి కరోనా వచ్చినప్పుడు మన అందరికీ కూడా narendra modi గారు అండగా నిలబడి ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇచ్చిండు. ఈ మహమ్మారిని మనం ఎదుర్కొందాం, మీరెవరు అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి, మన మనోధైర్యమే మనల్ని కాపాడుతుంది, దీన్ని ఎదుర్కొందామని చెప్పిండు. ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు పని లేదు, కూలి లేదు, నాలి లేదు, మరి ఇంట్లో రెక్కాడితే కానీ డొక్కాని కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళని అందరినీ కూడా ఆదుకోవాలని ప్రతి ఒక్క పేదవాళ్లకు రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదలకు ఐదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిండు, నూనె ఇచ్చిండు, పప్పు ఇచ్చిండు, బియ్యం ఇచ్చిండు. ఆరు నెలలు ఆరు నెలలు డైరెక్ట్ గా మీకు అందరికి కూడా సహకారం అందించిండు. మరి ఇవన్నీ మీరు గుర్తు చేసుకునాలి, ఇవన్నీ గుర్తు పెట్టుకునాలి మనం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేద ప్రజలకు అందరికీ, రైతులకు, పేద ప్రజలకు అందరికీ కూడా ఈ రోజు రేషన్ కార్డు మీద ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఉచితంగా ఇలా narendra modi గారు అందిస్తా ఉన్నారు. వచ్చే ఐదేళ్లు కూడా ఫ్రీ బియ్యం అందజేస్తా పేదవాళ్ళకు అని చెప్పిండు. మరి ఈరోజు పేదవాళ్లకు ఫ్రీగా బియ్యం ఇస్తూ ఫ్రీగా కరోనా టీకాలు ఇప్పించిండు ప్రతి ఒక్కరికి. కరోనా టీకాలు వేసుకున్న వాళ్ళు అందరం ఫ్రీగా.